Jr NTR ప్రస్తుతం మార్కెట్ ప్రకారం ఆయనతో సినిమా చేయాలి అంటే కనీసం 120 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ ఇవ్వాల్సిందే. గత 10 ఏళ్లుగా ఒక్క ఫ్లాప్ కూడా లేకుండా జైత్రయాత్ర చేస్తున్నాడు తారక్. పైగా సినిమా సినిమాకు తన మార్కెట్ ఇంకా పెంచుకుంటున్నాడు. లాస్ట్ ఇయర్ విడుదలైన దేవరా నెగిటివ్ టాక్ తట్టుకుని కూడా 400 కోట్లకు పైగా వసూలు చేసింది. ట్రిపుల్ ఆర్ సినిమాతో మొదటిసారి 1000 కోట్ల క్లబ్ లో ఎంట్రీ ఇచ్చాడు. ప్రస్తుతం వార్ 2 సినిమాతో బిజీగా ఉన్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఈ సినిమా షూటింగ్ కూడా పూర్తయింది. ఆగస్టు 14న సినిమా విడుదల కానుంది. మొన్న విడుదలైన టీజర్ చూసిన తర్వాత సినిమా మీద కొన్ని అంచనాలు తగ్గాయి. దానికి ప్రత్యేకంగా కారణాలు చెప్పాల్సిన అవసరం లేదు. టీజర్లో ఉన్న విజువల్ ఎఫెక్ట్స్ చాలా వరకు బాగోలేవనే టాక్ వచ్చింది. దాంతో మళ్లీ సినిమా టీం రీవర్క్ మొదలుపెట్టింది. ఖచ్చితంగా ఈ సినిమా అంచనాలు అందుకుంటుందని, 1000 కోట్లకు పైగా వసూలు చేస్తుంది అని నమ్మకంగా చెప్తున్నారు దర్శక నిర్మాతలు. ఇక్కడి వరకు అంతా బానే ఉంది. ఈ సినిమా కోసం జూనియర్ ఎంత రెమ్యూనరేషన్ తీసుకున్నారు అనే ఆసక్తి మాత్రం అందరిలోనూ అలాగే ఉండిపోయింది. మామూలుగా అయితే తెలుగులో ఒక సినిమా కోసం దాదాపు 100 కోట్లకు పైగా తీసుకుంటున్నాడు తారక్. మరి బాలీవుడ్ సినిమా అంటే దానికంటే ఎక్కువే తీసుకోవాలి కదా. పైగా ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి సౌత్ మార్కెట్ కూడా బాగా ఉంటుంది. ఈ లెక్కన యష్ రాజ్ ఫిల్మ్స్ ఎన్టీఆర్ కు బాగానే ఇచ్చుంటారు అనే ప్రచారం జరుగుతోంది. అందరూ అనుకుంటున్నట్లుగానే ఈ సినిమాకు ఎన్టీఆర్ దాదాపు 120 కోట్లు తీసుకున్నాడని తెలుస్తోంది. అందులోనే ప్రమోషన్ ఖర్చులు కూడా ఉంటాయి. అంటే ప్రమోషన్ కోసం అదనంగా డేట్స్ ఇవ్వాలి అన్నమాట. మన దగ్గర అలాంటి కల్చర్ లేదు, కానీ బాలీవుడ్ లో మాత్రం ఈ కల్చర్ ఎక్కువగా ఉంది. సినిమా ప్రమోషన్ కోసం కూడా ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటారు హీరో హీరోయిన్లు. అందుకే 2 నెలల ముందు నుంచి ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు. జూలై 3వ వారం నుంచి వార్ 2 ప్రమోషనల్ ఈవెంట్స్ మొదలు కానున్నాయి. ఎన్టీఆర్ కూడా హృతిక్ రోషన్ తో కలిసి చాలా వరకు ప్రమోషన్ కవర్ చేయబోతున్నాడు. ఈ సినిమా హిట్ అయితే ఖచ్చితంగా బాలీవుడ్ లో కూడా ఎన్టీఆర్ రేంజ్ పెరుగుతుంది. ఇప్పటికే అక్కడ నుంచి 2-3 ఆఫర్స్ వచ్చాయని తెలుస్తోంది. కాకపోతే వార్ 2 విడుదలైన తర్వాత ఓకే చెప్పాలా లేదంటే ఇక్కడే ఉండాలని డిసైడ్ చేయనున్నాడు ఎన్టీఆర్. ఈ సినిమాతో పాటు ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమా కూడా చేస్తున్నాడు తారక్. దీని తర్వాత దేవర 2 మీద ఫోకస్ చేయనున్నాడు ఎన్టీఆర్. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ మొదలు పెట్టాడు కొరటాల శివ. దాంతో పాటు ప్రీ ప్రొడక్షన్ కూడా వేగంగా జరుగుతోంది. ఎన్టీఆర్ లొకేషన్ కు వచ్చేలోపు అంతా సిద్ధం చేయనున్నాడు కొరటాల. పార్ట్ 1 కి మిక్స్డ్ టాక్ వచ్చిన నేపథ్యంలో దేవర పార్ట్ 2 కూడా చాలా కష్టపడుతున్నారు ఈ దర్శకుడు.